Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కమెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. ఈ రోజు అక్షయ తృతీయ వ్లాగ్ని షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అమ్మవారికి మంచిగా పూజ చేశాను. ఇంకా అలానే ఒక చిన్న పూజ కూడా మొదలు పెట్టాను అనమాట. ఇంతకీ ఆ పూజ ఏంటి అండ్ ఆ డే అంతా ఎలా గడిచింది అనేది ఈ రోజు వ్లాగ్లో మీరు చూస్తారు. Good morning everyone. ఈరోజు మా డే 6 o'clockకి స్టార్ట్ అయింది. ఈరోజు చేయాల్సిన పనులు చాలానే ఉన్నాయి కాబట్టి పొద్దున్నే లేచాము. సో ఫస్ట్ అయితే మంచిగా టీ ప్రిపేర్ చేసుకొని తాగేసిన తర్వాత ఇక్కడ వియాన్ బాబు సైకిల్ ఏదో కొంచెం రిపేర్ వస్తేను వాళ్ళ డాడీ చెక్ చేస్తున్నారు. వీడికి డాడీ సైకిల్ కొన్నారని చెప్పాను కదా, కొని అట్లీస్ట్ ఒక 1 వీక్ కూడా అవ్వలేదు, అప్పుడే కొన్ని కొన్ని పార్ట్స్ ఊడిపోయాయి అనమాట. అంత మంచిగా తొక్కుతాడు వీడి సైకిల్. ఏంటో అండి, వీళ్ళకి కొనిచ్చేంత వరకు అట్లీస్ట్ సైకిల్ ఉంటే తొక్కుకుంటారు కదా, మంచిగా టైం పాస్ అవుతుంది అనుకుంటాం. కానీ కొనిచ్చిన తర్వాత ఇలా ఏదైనా పాడు చేస్తే అనవసరంగా కొనిచ్చామేమో, వీళ్ళకి వాల్యూ తెలియకుండా పోతుందేమో అనిపిస్తుంది. బట్ చిన్నపిల్లలు ఏం అనలేము, నెమ్మదిగా చెప్తాము. బట్ పెద్ద అయిన తర్వాత వాళ్ళే అన్ని తెలుసుకుంటారు. నెక్స్ట్ అయితే ఇప్పుడు మేము రెడీ అయ్యి మార్కెట్కి వెళ్తున్నాం. Because పూజకి కావాల్సిన పువ్వులు ఇంకా అలానే కొన్ని వెజ్జెస్ తీసుకొని రావాలన్నమాట.
ఇప్పుడు వీళ్ళు ఇలా చేస్తారు.
వచ్చేసాం గాజువాక మార్కెట్కి. ఫస్ట్ అయితే పూజకి కావాల్సిన పువ్వులు తీసుకోవడానికి వెళ్తున్నాం. కాకపోతే ఆ ముందు రోజే చాలా పెద్ద వర్షం పడడం వల్ల పువ్వులన్నీ అంత ఫ్రెష్గా ఏమీ లేవు. బంతి పువ్వులు మాత్రమే ఫ్రెష్గా ఉన్నాయి. కొన్ని బంతి పువ్వులు, చామంతి పువ్వులు, ఇంకా అలానే రోజెస్ కూడా తీసుకున్నాము. ఆ తర్వాత కావాల్సిన వెజ్జెస్ తీసుకోవడానికి వచ్చాం. ఈ ఆంటీ వైజాగ్లో, సారీ గాజువాకలో చాలా ఫేమస్. ఇన్స్టాగ్రామ్ రీల్స్లో ఎక్కువగా ఈ ఆంటీ మీకు కనిపిస్తూ ఉంటారు. మెయిన్గా prank videos super hit. And మా హస్బెండ్ ఫస్ట్ నుంచి ఆంటీ దగ్గరే ఎక్కువ వెజ్జెస్ తీసుకుంటూ ఉంటారు.
మాకు కావాల్సిన ఐటమ్స్ అన్ని తీసుకొని ఇంటికి వచ్చేసాం. ఇంకా ఇప్పుడైతే ఇవన్నీ నీట్గా ఆర్గనైజ్ చేయాలి. అండ్ ఎప్పుడైతే మేము హెల్తీ లైఫ్ స్టైల్ స్టార్ట్ చేసామో, మార్కెట్కి వెళ్ళిన ప్రతిసారి ఆకుకూరలు తీసుకొస్తాను. వీక్లీ 2 are 3 times ఖచ్చితంగా ఆకుకూరలు తీసుకుంటున్నాం. మోస్ట్లీ పప్పులో యాడ్ చేస్తూ ఉంటాను, లేకపోతే ఫ్రై లాగా చేస్తాను అనమాట. ఈ రోజు అనుకోకుండా పునగంటాకు దొరికింది, వెంటనే తీసుకొచ్చాను అనమాట. ఇది ఐసైట్ కి చాలా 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 మంచిది. రెగ్యులర్ గా తీసుకుంటే గనక మనకి స్పెక్ట్స్ అవసరం కూడా ఉండదు, ఐసైట్ చాలా మంచిగా ఇంప్రూవ్ అవుతుంది. ఇదిగోండి, here is my little helper. నేను ములంకాడలు కట్ చేస్తూ ఉంటే వాడు కూర్చొని పునగంటాకు కట్ చేస్తూ ఉన్నాడు. దీంతో పప్పు చేశానండి, కాకపోతే ఎందుకో మరి అంత టేస్టీగా అనిపించలేదు. అప్పటికి ఈ ఆకుని మంచిగా ఆయిల్లో కొంచెం సేపు ఫ్రై చేసిన తర్వాత పప్పులో వేసి ఉడికిచ్చా, కానీ అంత టేస్టీగా అనిపించలేదు. నాకు వండడం రాలేదేమో, నెక్స్ట్ టైం యూట్యూబ్లో చూసి ట్రై చేయాలి. ఇద్దరం అలా ముచ్చట్లు చెప్పుకుంటూ పాటలు పాడుకుంటూ మొత్తానికి అన్ని సర్దేశాము. ఇక్కడితో అయిపోతుందా అంటే కాదు, ఇవన్నీ మళ్ళీ ఫ్రిడ్జ్లో ఎక్కడికక్కడ ఆర్గనైజ్ చేసుకోవాలి. కానీ I was completely stressed out అనమాట. ఎందుకో చాలా చికాగ్గా అనిపించింది. కలరింగ్ చేయాలి అనిపించి వెంటనే ఇంకా పనులన్నీ పక్కన పెట్టేసి మంచిగా కూర్చొని కలరింగ్ చేసుకున్నాను. ఇది యాక్చువల్గా వియాన్ బాబు కోసం తీసుకున్నాం, వాడికన్నా ఎక్కువగా నేనే యూజ్ చేస్తున్నాను. నాకు మండాలా ఆర్ట్స్ అంటే చాలా ఇష్టము, అవి కూడా ట్రై చేయాలి. Because those are like stress busters అనమాట. ఎప్పుడైనా ఫుల్గా స్ట్రెస్డ్ అవుట్ అయిపోతే మంచిగా కూర్చొని కలరింగ్ చేసుకుంటూ మండాలా ఆర్ట్ వేస్తూ ఉంటే ఆ కలర్స్లోనే ఏదో మ్యాజిక్ ఉంటుందండి, మొత్తం మన స్ట్రెస్ అంతా పోతుంది. So here is the final output. నేను మరీ అంత డార్క్గా స్కెచ్ చేయనండి, because నాకు కొంచెం లైట్ పేస్టల్ కలర్స్ అంటేనే ఇష్టం. సో నా మూడ్కి తగ్గట్టు ప్రస్తుతానికైతే ఇలా మంచిగా డ్రాయింగ్ వేసిన తర్వాత then set right అయిపోయాను. ఇందాక వెజీస్ అన్ని అరేంజ్ చేశాను కదా, అవి ఫ్రిడ్జ్లో ఆర్గనైజ్ చేయాలి. కానీ దానికన్నా ముందు ఫ్రిడ్జ్ని ఒక్కసారి సాగ్రిగేట్ చేయాలి, because ఒక్కొక్కసారి పప్పు కొంచెం కొంచెం కూర లాంటివి పెట్టేసి మర్చిపోతూ ఉంటాను అనమాట. మీరు అక్కడ చూసినట్టయితే నేను అన్ని కూడా ప్లాస్టిక్ బ్యాగ్స్ లోనే స్టోర్ చేశాను. ప్రెసెంట్ స్టోరేజ్ కి సంబంధించి నేను ఇంకా ఏం పర్చేస్ చేయలేదు. కొంచెం లేట్ అయినా సరే నేను గ్లాస్ ఐటమ్స్ తీసుకుందామని అనుకుంటున్నాను, because ఎంత లక్క ప్లాస్టిక్ నాకు యూస్ చేయడం ఇష్టం లేదు. కొంచెం బడ్జెట్ అంతా చూసుకొని స్లోగా ఒకటి తర్వాత ఒకటి పర్చేస్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా అలా అన్ని ఆర్గనైజ్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇంకా పెరుగు తోడు పెట్టడానికి అని చెప్పేసి పాలు మరగబెడుతున్నాను. మేము కూడా ఇంతకు ముందు బయట స్టోర్ బాట్ పెరుగే తీసుకొచ్చే వాళ్ళం. కాకపోతే వన్స్ ఇలా తోడు పెట్టిన తర్వాత మా హస్బెండ్కి ఇదే నచ్చిందంట. So we're continuing this process.
మరి ఓకే.
కాశీకన్య ఊరు వెళ్ళిపోయాడంట.
అదేంటి ఈ పిల్ల వీడియో స్టార్టింగ్లో అక్షయ తృతీయ వ్లాగ్ అనింది, కానీ ఎక్కడ పూజ గురించి షేర్ చేయట్లేదు ఏంటా అని మీ డౌట్ కదా. చెప్తానండి. ఆ రోజు పొద్దున్నే పూజ చేసుకుందాం అనుకున్నా, కాకపోతే కుదరలేదనమాట. అందుకనే పూజ సాయంత్రానికి పోస్ట్ పోన్ చేశాను. ఈవినింగ్కి ఎటువంటి పనులు పెట్టుకోకుండా ఆరాంగా కూర్చొని మంచిగా పూజ చేసుకుందాం అనుకున్నాను. కాబట్టి నైట్ డిన్నర్ ప్రిపరేషన్స్ ఇప్పటి నుంచే స్టార్ట్ చేసేసా. నైట్ చపాతీ ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను, అందుకనే పిండి తడిపి పెట్టేశాను. తర్వాత బీరకాయ కర్రీ ప్రిపేర్ చేస్తున్నా. ఆల్రెడీ మధ్యాహ్నం లంచ్ అంతా ప్రిపేర్ చేశాను, కాకపోతే చపాతీలోకి కర్రీ ఉండాలి కదా అని చెప్పేసి బీరకాయ కర్రీ కూడా మళ్ళీ ప్రిపేర్ చేస్తున్నాను. బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ప్రిపేర్ చేసేసరికి నా కిచెన్ హాలత్ ఇలా ఉండింది. ఇప్పుడు ఇవన్నీ ఆర్గనైజ్ చేసుకోవాలి. ఆ తర్వాత చూసారు కదా, బోలెడన్ని గిన్నెలు ఉన్నాయి, అవన్నీ నీట్గా వాష్ చేయాలి. ఈ పనులు చేసుకునేసరికి టైం ఆల్మోస్ట్ 12 అయిపోయింది. ఇంకా మా అత్తగారికి లంచ్ పెట్టేయాలి కదా, సో లంచ్లోకి మ్యాంగో కట్ చేద్దామని చెప్పేసి కట్ చేస్తే ఒక పండు అయితే కంప్లీట్గా పోయిందండి. మాకు ఇక్కడ ఎక్కువగా సింహాచలంలో మామిడి పళ్ళు బాగుంటాయి అని చెప్తారు, అందుకని చెప్పేసి మేము అటు వెళ్ళినప్పుడు తీసుకొచ్చాము. ఆల్మోస్ట్ 6 పళ్ళు తీసుకొస్తే 3 వరకు ఇలా పాడైపోయాయి. అండ్ మిగతా 3 అయితే కొంచెం కూడా స్వీట్ లేదు, అంత ఫ్లేవర్ఫుల్ గా నాకేం అనిపించలేదు. If you are living in Vizag, మీకు మామిడి పళ్ళు ఎక్కడ మంచిగా దొరుకుతాయో తెలిస్తే do let us know in the comment section below. Purna market లో బాగుంటాయి, కానీ ఇప్పుడు మేమున్నది గాజువాక కదా, మళ్ళీ పూర్ణ మార్కెట్ వెళ్ళాలంటే కష్టము. ఎవ్రీ ఇయర్ విజయవాడ నుంచి బాక్స్ వస్తుంది, కాకపోతే ఈ ఇయర్ కొంచెం లేట్ అయింది. ఆంటీ వాళ్ళు కొంచెం సెట్ రైట్ అయిన తర్వాత నాకు బాక్స్ పంపిస్తా అన్నారు. లంచ్ చేసేసి కాసేపు అలా వీడియో ఎడిటింగ్ పనులన్నీ చూసుకున్న తర్వాత ఇప్పుడు టైం అరౌండ్ 3 అవుతుంది. ఇంకా వెంటనే పూజ పనులు స్టార్ట్ చేశాను అనమాట. ఫస్ట్ ఇల్లంతా క్లీన్ చేసి మాప్ చేస్తున్నాను. యాక్చువల్గా వంట అయిన తర్వాతే చేద్దాం అనుకున్నా, కాకపోతే అప్పటికి పెద్ద వర్షం, మళ్ళీ మాప్ పెడితే ఎక్కడ ఇల్లంతా బురదైపోతుందేమో అని చెప్పేసి వర్షం ఆగినంత వరకు వెయిట్ చేసి వర్షం కొంచెం ఆగిన తర్వాత వెంటనే ఇంకా మాప్ చేస్తున్నాను. ఇలా ఇల్లంతా మాప్ చేసిన తర్వాత వెంటనే ఫ్రెష్ అయ్యి వచ్చేసి ఇప్పుడు గడపలు పూజిస్తున్నాను. అంటే గడపకి మంచిగా పసుపు రాసి కుంకుమ బొట్టులతో అలంకరించిన తర్వాత బయట గుమ్మమంతా నీట్గా క్లీన్ చేసి ముగ్గు వేసుకోవాలి. పొద్దున్న వర్షం పడిందని చెప్పాను కదా, స్టిల్ వెదర్ అయితే ఇంకా క్లౌడీగానే ఉండింది. ఎక్కడ మళ్ళీ వర్షం పడుతుందేమో అని చెప్పేసి ఎక్కువ హడావిడిగా కాకుండా సింపుల్గా అలా ముగ్గులు వేసుకున్నాను. ఈ వర్షం పడకపోతే ఇంకొంచెం స్పెషల్గా ముగ్గది వేద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదు. ఏం చేస్తాం, నెక్స్ట్ వీక్ అయినా ట్రై చేయాలి. ఇప్పుడైతే అమ్మవారికి నైవేద్యంగా పరమాన్నం ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక హాఫ్ లీటర్ మిల్క్ తీసుకొని మంచిగా బాయిల్ అవనివ్వాలి. ఆ తర్వాత రైస్, ఇక్కడైతే ఒక చిన్న టీ గ్లాస్ అంత రైస్ తీసుకున్నాను, అంటే ఆల్మోస్ట్ ఒక 2 గుప్పెళ్ళ వరకు ఉంటుంది. రైస్ ని కూడా మంచిగా వాష్ చేసి పెట్టేసా. ఆ తర్వాత పాలు కొంచెం మరిగినాక ఇప్పుడు ఇందులోని ఒక చెంబుడు వాటర్ యాడ్ చేశాను అనమాట. ఈ వాటర్ కూడా ఆల్మోస్ట్ హాఫ్ లీటర్ వరకు ఉంటాయి.
పాలు వాటర్ రెండు బాగా బాయిల్ అయిన తర్వాత దాదాపుగా 2 టేబుల్ స్పూన్స్ వరకు పచ్చిశనగపప్పు యాడ్ చేశాను. నాకు అమ్మ చెప్పిందండి, ప్లెయిన్ బియ్యంతోని పరమాన్నం చేయకూడదంట, అందులోని పెసరపప్పు లేకపోతే పచ్చిశనగపప్పు ఏదో ఒకటి యాడ్ చేస్తేనే దేవతలకి నైవేద్యం పెట్టడానికి కుదురుతుంది, లేకపోతే అర్థమైంది కదా, అలా ప్రసాదంలోకి లెక్క రాకుండా పోతుందంట. కాబట్టి కొంచెం పెసరపప్పు శనగపప్పు మీకు నచ్చింది ఏదో ఒకటి యాడ్ చేసుకోవాలి. ఇంకా పప్పుతో పాటే మంచిగా వాష్ చేసి పెట్టిన రైస్ కూడా యాడ్ చేసి ఇప్పుడు ఆ రెండింటిని ఉడకనివ్వాలి. ఈ లోపే మా అత్తగారికి టీ కావాలంటేను మంచిగా టీ కూడా ప్రిపేర్ చేశాను. ఇంకా టీ ఇచ్చేసిన తర్వాత ఇప్పుడు బయట గుమ్మంలో ఇంతకీ ముగ్గు ఎలా వేసానో చూపించలేదు కదా. So here is the final output. ఇలా నాకు వచ్చినంతలో ఏదో సింపుల్గా అలా ముగ్గులు వేస్తూ ఉంటాను. ఈ రోజు ముగ్గు ఎలా ఉందో మీరే కమెంట్స్లో చెప్పాలి. ఇదిగోండి, లో ఫ్లేమ్లో పెట్టి అలా ఉడికించుకుంటే రైస్ కూడా మెత్తగా ఉడికిపోతుంది. వన్స్ రైస్ ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోని బెల్లం యాడ్ చేసుకోవాలి. బెల్లం తీసుకొచ్చేటప్పుడే చెక్ చేయండి అది ఉప్పు బెల్లమా కాదా అని. ఇన్ కేస్ ఉప్పు బెల్లం కనుక యాడ్ చేస్తున్నట్టయితే స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేయండి, లేకపోతే స్లోగా పాలు విరిగిపోతాయి. బట్ పాకం బెల్లం కనుక తీసుకున్నట్టయితే ఎక్కడ పాలు విరగవు, స్టవ్ ఆన్ చేసి వేసిన ప్రాబ్లం ఏమీ ఉండదు. ఇలా బెల్లం కరిగిన తర్వాత ఇప్పుడు గీలో ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవాలి. అండ్ ఈ గీ వచ్చేసి నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. లాస్ట్ వీడియోస్లో చూపించాను కదా, పాలు మీద మీగడంతా తీసి స్టోర్ చేస్తున్నాను అని. అది 2 బాక్సెస్ ఫిల్ అయిన తర్వాత మంచిగా ఇలా నెయ్యి ప్రిపేర్ చేశాను అనమాట. ఆల్మోస్ట్ ఆల్ అది ఒక హాఫ్ కేజీ వరకు గీ వచ్చింది. మంచిగా ఇలా అమ్మవారికి ప్రసాదాలు అవి చేయడానికి యూస్ చేస్తున్నాను. ఇంకా పరమాన్నంలోని కొంచెం యాలకుల పొడి కూడా యాడ్ చేస్తున్నాను. అండ్ లాస్ట్లోని గీలో ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుంటే అంతే, వేడి వేడి పరమాన్నం రెడీ అయిపోతుంది. పూజ కోసం అన్నీ రెడీ చేసి పెట్టేశాను. నైవేద్యం కూడా రెడీ అయిపోయింది. కాకపోతే అనుకోకుండా పూజ చేయాల్సిన టైంలోని చిన్న పనుండి బయటకు వెళ్లాల్సి వచ్చిందనమాట. సో ఇంకా వెంటనే నేను వియాన్ బాబు కలిసి బయటకు వెళ్ళి వచ్చాము. రిటర్న్ ఇంటికి వచ్చేసరికి 6:45 అలా అయిపోయింది. ఎలారా దేవుడా ఈరోజు పూజ చేసుకోగలనా లేదా అనుకున్నాను, కానీ ఇంకా నాకెందుకు నా మనసు బాగా లాగుతుందనమాట, పూజ చేసుకోవాలి పూజ చేసుకోవాలని. సో ఇంకా లేట్ అయినా పర్వాలేదని చెప్పేసి మంచిగా కూర్చొని పూజ చేసుకున్నాను.
ఇలా మనశ్శాంతిగా కూర్చొని పూజ చేసుకున్నాను. చాలా మంది అక్షయ తృతీయ రోజు గోల్డ్ కొంటూ ఉంటారు కదా, కాకపోతే what I believe is మనం గోల్డ్ కొనుక్కోవచ్చు, అది సేవింగ్ కోసం యూజ్ అవుతుంది. కాకపోతే ఇలా పర్టికులర్గా ఇదే రోజు కొనాలని చెప్పేసి అప్పు చేసి మరీ కొనాల్సిన అవసరం ఏమీ లేదండి. ప్రశాంతంగా ఎటువంటి ఆలోచనలు లేకుండా అమ్మవారి ముందు కూర్చొని హాయిగా పూజ చేసుకుంటారు చూసారా, అదే ఒక మంచి సాటిస్ఫాక్షన్ ఇస్తుంది. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ నేను మీకు వెండిది గంట చూపిస్తున్నాను. లాస్ట్ ఏదో పూజ వీడియోలో చెప్పినట్టున్నాను, ఇలా అమ్మ వాళ్ళు వెండి సామాగ్రి నాకు ఇచ్చినప్పుడు గంట శంకుచక్ర నామాలతో డిజైన్ చేయించుకున్నాను అని. ఇంతకీ ఆ డిజైన్ ఏంటక్క మాకు కూడా చూపించండి అని చాలా మంది అడిగారు. కాకపోతే ఆ టైంలో మేము బిజీగా ఉండడము చూపించడానికి కుదరలేదు. ఫైనల్ గా ఇదిగోండి, ఇదే నేను చేయించుకున్న డిజైన్. శంకుచక్ర నామాలు వస్తాయి. యాక్చువల్ గా అయితే నంది ఉంటుంది, కాకపోతే నంది డిజైన్ ఆల్మోస్ట్ అందరి దగ్గర ఉంటుంది కదా అని చెప్పేసి నేను కొంచెం ఇలా సింపుల్ గా చేయించుకున్నాను అనమాట. ఇంక ఇగోండి, మొత్తం పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇంట్లో ధూపం వేయడానికి అని చెప్పేసి ఈ సాంబ్రాణి కప్పు ఉంటుంది కదా, అది హారతి బిళ్ళలు వేసి వెలిగిస్తుంటే చాలా టైం పడుతుంది అనమాట. అందుకనే ఇలా క్విక్ గా స్టవ్ మీద పెట్టి వెలిగించేస్తాను. ఇంకా మంచిగా ఆ ధూపం ఇల్లంతా వేస్తాను. అండ్ ఒక చిన్న పూజ మొదలు పెట్టానని చెప్పాను కదండి. ఇంతకీ పూజ ఏంటి అంటే 9 శుక్రవారాల లక్ష్మీదేవి పూజ. ఆ పూజా విధానము ఎలా చేయాలి అనేది ఒక్కసారి యాంకర్ సంతోషి గారి ఛానల్ చూడండి, సో that మీకు ఒక క్లియర్ ఐడియా వస్తుంది. నేను కూడా తన ఛానల్లో చూసిన తర్వాతే స్టార్ట్ చేశాను అనమాట. 2 టైమ్స్ ఆల్రెడీ పూజ చేశాను, కాకపోతే వీడియో ఏమీ షూట్ చేయలేదు. ఇన్ కేస్ మీకు కావాలంటే చెప్పండి, నెక్స్ట్ టైం ఎప్పుడైనా రికార్డ్ చేసి మీతో కూడా షేర్ చేస్తాను. సో చూసారు కదండి, అక్షయ తృతీయ రోజు మంచిగా అమ్మవారికి పూజ చేసుకున్నాను. అండ్ మా డే అయితే ఇలా గడిచింది. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే like, share, comment and please do subscribe to the channel. Don't forget to press the bell icon for more videos. So ఇది ఇవాల్టి వీడియో.
మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. అంతవరకు take care and bye.